పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ ఇరవై నమిదిలై శత దినోత్సవం జరుపుకున్న చిత్రం ముగ్గురు కొడుకులు సూపర్ స్టార్ కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గట్టమనేని రమేష్ బాబు మాస్టర్ మహేష్ బాబు టైటిల్ రోల్స్లో అలరించగా కృష్ణకి జోడీగా రాధా రమేష్ బాబుకి జంటగా సోనం కనువిందు చేశారు చక్రవర్తి సంగీతం అందించారు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముగ్గురు కొడుకులు అనేక కేంద్రాలలో అర్ధశత్వ దినోత్సవం జరుపుకుంది వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా మరికొన్ని షిఫ్టింగ్ సెంటర్స్ ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ వినోద మచిలీపట్నం రామకృష్ణ గుడివాడ నీలామహల్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి ఆషా డీలక్స్ ఒంగోలు నవభారత్ చీరాల శ్రీ గోపాలకృష్ణ నెల్లూరు నర్తకి కావలి వెంకటేశ్వర ఏలూరు బాలాజీ భీమవరం అన్నపూర్ణ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ తణుకు ప్రసాద్చర్ ప్యాలెస్ పాలకొల్లు లీలామహల్ రాజమండ్రి జయశ్రీ కాకినాడ చంద్రగుప్త మండపేట సూర్యమహల్ అమలాపురం రామా టాకీస్ వైజాగ్ వెంకటేశ్వర అనకాపల్లి శంకర విజయనగరం న్యూపూర్ణ శ్రీకాకుళం సరస్వతి హైదరాబాద్ దీపక్ మహల్ హైదరాబాద్ షా థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం హైదరాబాద్ శేష్మహల్ హైదరాబాద్ వెంకటాద్రి వరంగల్ రామయ్య చిత్రమందిర్ హన్మకొండ శ్రీదేవి ఖమ్మం అన్నపూర్ణ నిజామాబాద్ రాజరాజేంద్ర తిరుపతి నీలామహల్ కర్నూలు రఘునాథ్ కడప మినీ అప్సరా అనంతపురం గౌరీ చిత్తూరు ఆనంద్ ప్రొద్దుటూరు వెంకటేశ్వర డియర్ వ్యూయర్స్ అప్పట్లో ముగ్గురు కొడుకుల చిత్రాన్ని మీరు ఆఫీసులో చూసారో comment box lo no push channel